Divine sign, దైవ సంకేతం, బుధవారం ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ మూడు ఎనిమిది. నాటువాడును నీళ్లు పోయివాడును ఒక్కటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. ఈనాటి దైవాంశము కష్టము కొలది జీతము. మత్తయి ఇరవై పదహారు. ఆ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు. యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పిన ఉపమానమిది. పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దీనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా, వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదని చెప్పిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి, చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి. మొదటివారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, కానీ వారికిని ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను. వారది తీసుకొని, చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినట్టే కడపట వచ్చిన వారికిచ్చుటకును నాకిష్టమైనది. నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను.
ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము రోమా మూడు ఇరవై ఎనిమిది. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవుడు మనల దీవించి మన విశ్వాసము ద్వారా మనల నీతిమంతులుగా మార్చి మన కష్టము కొలది మనకు జీతము అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవిచ్చిన రక్షణను బట్టి వందనములు. మా విశ్వాసము ద్వారా మమ్మలను నీతిమంతులుగా తీర్చుము. మేము కడపటి వారమైనను మొదటి వారమగునట్లుగా నీ కృప మా ఎడల చూపుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.